ఇప్పటికే మన జిల్లాలో రెండు వందల యాభై మందిని తీసేశారు. కానీ అధికారికంగా మాకు ఏం చెప్పలేదే, మా దృష్టికి రాలేదని చెప్పి ఈరోజు చెప్తున్నారు. చాలా పెద్ద ఎత్తున తీసేశారు. ఆల్రెడీ కలెక్టర్ గారికి పోయిన సోమవారం, అంతకుముందు సోమవారం మేము ఇచ్చాం. కానీ కలెక్టర్ గారు తీసేయొద్దంటే కూడా ఈరోజు పేర్లు తీసేసి వాళ్ళ పేర్లు పెట్టారు. కాబట్టి మీరు మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఎవరిని కూడా తొలగించకూడదు, ఆన్లైన్లో పేర్లు మార్చకూడదు అనేటువంటి సర్క్యులర్ మీరు కింది స్థాయికి పంపాలి. అట్లాగే ఈరోజు అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజన కార్మికులు, ఈరోజు వీళ్ళను కూడా మీరు మా వాళ్ళు కాదు, వీళ్ళు ఏమైనా బాక్సులో ఓట్లు వేసేటప్పుడు ఈ నాయకులు చూశారా? వాళ్ళకే తెలియదు నూట అరవై నాలుగు సీట్లు వస్తాయని. ఈరోజు ఇప్పుడు వాళ్ళేమో మా వాళ్ళు కాదని చెప్పి చెప్తారు. ఎట్లా చెప్తారు? జనరల్ గా గ్రామీణ ప్రాంతంలో ఎట్లుందంటే, ఈ రోజు పోయి పార్టీ కండువ కప్పుకొని నా పార్టీని తీసేయాలా అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఎవరిని కూడా మధ్యాహ్న భోజనం కానీ, వివోఏ కానీ, స్వచ్ఛ భారత్ కార్మికులు కానీ, మున్సిపల్ కానీ, అట్లాగే అంగన్వాడీ కానీ, ఆశ కానీ, ఏ ఒక్కరిని మెప్మాలను కానీ తీసేయకుండా కింది కిందికి లెటర్లు పంపాలి. ఆ లెటర్లను వాళ్ళు తీసుకొని తొలగించకుండా ఉంటారనేటువంటిది మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అట్లాగే అంగన్వాడీలకు ఈరోజు వ్యాక్సిన్ నుంచి పోయేటువంటి, అంటే ఈ సరుకులు మధ్యాహ్నం ఉండేటువంటి సరుకులు కరెక్ట్ గా డీలర్లు ఇస్తలేరు. వాళ్ళు పోయి తెచ్చుకొని బాడుగలు పెట్టుకుంటున్నారు. దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి సెంటర్ అద్దెలు రావడం లేదు, కరెంటు బిల్లులకు సంబంధించి రావడం లేదు, నెల నెల కూరగాయల బిల్లులు రావడం లేదు. అట్లాగే ఆశా వర్కర్కి సంబంధించి ఇప్పటికే కొంతమందిని తీసేయమని చెప్పేసి డిఎంఎన్హెచ్ఓ గారికి ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి. మేము చెప్పేది ఏమంటే, దయచేసి జిల్లా అధికారులు కింది స్థాయికి ఎవరిని తొలగించకూడదు అనేటువంటి సర్క్యులర్ పంపగలిగితే ఖచ్చితంగా వాళ్ళు కొంత సేవ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ మీరు పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
మేడం, మీ దగ్గరకు ఎవరైతే వినతి పత్రాలు ఇవ్వడానికి వస్తారో వాళ్ళ పైన ఫస్ట్ టార్గెట్ పెడుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డిఆర్ఓ మాట్లాడుతున్నాను. ఈరోజు మీ అందరూ కూడా చేస్తున్నటువంటి డిమాండ్స్ న్యాయమైన డిమాండ్సే. ఇవన్నీ కూడా నేను ఈరోజు కలెక్టర్ గారు, ఆనరబుల్ సీఎం గారు రివ్యూలో ఉన్నారు, అందువల్ల నేను తీసుకోవాల్సి వచ్చింది. నాతో పాటు పీడీ ఐసిడిఎస్, డిఈఓ గారు, డిఎంఅండ్హెచ్ఓ గారు, ఇంకా సిఓ జెడ్పీ అందరూ కూడా ఇక్కడ ఉన్నాం మేము. డిపిఓ గారు, పీడీ డ్వామా, ఇంతమంది ఆఫీసర్స్ మీ వినతి పత్రాన్ని తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. అలాగే మీ న్యాయమైన డిమాండ్స్ ఖచ్చితంగా కలెక్టర్ గారితో డిస్కస్ చేసి మీరు అన్నట్టు కింద వరకు వెళ్ళాలనే మీ డిమాండ్ని మేము తప్పకుండా తీసుకుంటామని చెప్పి నేను చెప్తున్నాను. Thank you.
Madam madam ఒకసారి పట్టుకోండి
వాళ్ళకి సంబంధించినట్టు ఉన్నాయి మేడం.
మేడం.
స్వచ్ఛ భారత్ వాళ్ళు ఉన్నాయి.
వాళ్ళకు అనుకూలమైనటువంటి వారిని ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి మేము తొలగిస్తున్నామని చెప్తారు. ఇది సరి అయింది కాదు. ఒకరు దొడ్డిదారిన పోయే ప్రయత్నం చేస్తే మీరు కూడా అదే చేస్తారా? మరి ఈ రోజు రాజకీయ పరిస్థితులు మీరు గమనిస్తూ ఉన్నారు. ఏ తల్లికైనా సరే ఈ రోజు అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ, స్కీమ్ వర్కర్లు ఎవరైనా సరే వారి యొక్క విధుల ధర్మాన్ని తప్పనిసరిగా నెరవేరుస్తూ ఉన్నారు. తల్లికి మారుగా తల్లిగా అంగన్వాడీ సెంటర్లు పని చేస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించి ఈ యొక్క